బ్యాచిలర్ ఆఫ్ లవ్ ఐదో భాగం. ఇంటికి చేరుకున్న స్వప్న తలనొప్పిగా ఉందని చెప్పి మంచం ఎక్కింది. కాసేపటికి ఇంటికి వచ్చిన అనిల్ బాలు రూంలో క్రికెట్ ఆట సామాన్లు సర్దుకున్నాడు. నాకు రేపు ఆఫీస్ లేదు. కొన్ని వస్తువులు తెచ్చుకోవాల్సిన పని ఉంది. ఊరెళ్తున్నా, మళ్ళీ సోమవారం ఉదయం వస్తాను అనిల్తో చెప్పాడు బాలు. అవునా, ఏ ఊరు? అమ్మా నాన్న ఇంకా ఎవరుంటారక్కడ? చిన్న బ్యాగులో ఏవో సర్దుకుంటున్న బాలుని చూస్తూ అడిగాడు అనిల్. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాక, నాకు ఎవరూ లేరు. ఊహ తెలిసేసరికి అనాథ శరణాలయంలో ఉన్నాను. అదే ఇల్లు. అక్కడ యాభై మంది పిల్లలు. వాళ్లే నా వాళ్ళు చెప్పాడు నవ్వుతూ. ఆశ్చర్యంగా కళ్ళు పెద్ద చేశాడు అనిల్. నా పేరు కూడా నిక్నేమ్. అదే అసలు పేరుగా రికార్డుల్లో రాశారు. ఓకేనా? ఇప్పుడు నేను చెప్పింది ఇక్కడే మర్చిపోవాలి అన్నాడు. అనిల్కెందుకో బాలు అనాథ అని తెలిసాక మనసంతా అదోలాగా అయిపోయింది. కానీ అంతలోనే సర్దుకున్నాడు. సరే మర్చిపోతాను, నువ్వు ఆర్ఫన్ అనే విషయం మర్చిపోవాలి అన్నాడు. అనిల్ భుజం మీద చేత్తో తట్టాడు బాలు. నాకేమీ అలాంటి ఫీలింగ్ లేదులే. నేను నా జీవితంలో చాలా హ్యాపీగా సంతృప్తిగా ఉన్నాను అన్నాడు. మరి ఈ రూమ్ కీసు తీసుకువెళ్తున్నావా? రేపు హాలిడే కదా, క్రికెట్ కిట్ కావాలి. ఆట అయ్యాక మా ఫ్రెండ్స్ ఇక్కడికి వస్తారు, ఎలా మరి? అడిగాడు అనిల్. ఓహో, నీ సమస్య అదా? నువ్వు నా ఫ్రెండువి కదా, ఏం చేస్తాను మరి? బయట స్టాండ్లో నీ బ్లాక్ కలర్ స్కూల్ షూస్లో రూమ్ తాళాలు పెట్టి వెళ్తా. ఎవరికీ తెలియకుండా తీసుకో, మళ్ళీ అక్కడే పెట్టేయ్ చెప్పాడు బాలు. ఓకే డన్, అమ్మ పిలుస్తుంది వెళ్తున్నా చెప్పి పరిగెత్తాడు అనిల్. ఆ రోజు రాత్రి భోజనాలప్పుడు అమ్మా నాన్న ఏదో మాట్లాడుకుంటుంటే టీ స్టాల్ దగ్గర జరిగిన సంగతి చెప్పాలా వద్దా అని ఆలోచించింది స్వప్న. చివరికి సందీప్ గురించి చెప్పేసింది. అయితే ఎవరో ఒక యువకుడొచ్చి తనని ఎదిరించమని చెప్పడం దాచేసింది. అంతా విన్నాక మంచి పని చేశావు. వాళ్ళ నాన్న నాకు ఎప్పటినుంచో తెలుసు. సందీప్ గాలికి తిరుగుతున్నాడని చెప్పి చాలాసార్లు బాధపడ్డాడు. పోనీలే, కొట్టకుండా వదిలేశావు అన్నాడు స్వప్న తండ్రి రంగనాథ్. అమ్మయ్య అనుకుంది స్వప్న. ఇంతలో అనిల్ అందుకుని, నాన్న బాలు ఇందాక వాళ్ళ ఊరెళ్ళాడు అన్నాడు. బాలు ఓ వరండా రూమ్ కుర్రాడా, చెప్పాళ్లే. అయ్యగారికి అప్పుడే ఫ్రెండ్ అయ్యాడా ఏంటి? కొడుకు వైపు చూస్తూ అడిగాడు తండ్రి. మరి అవకుండా ఉంటాడా? నాకు చెప్పాడు నాన్న ఊరెళ్తున్నానని అన్నాడు అనిల్. భోజనాలయ్యాక కాసేపు అందరూ కలిసి టీవీ చూశారు. ఏదో ఛానల్లో ప్రేమ జంటకి సంబంధించిన వార్త వస్తుంటే స్వప్న తండ్రి ముఖంలో ఫీలింగ్స్ మారిపోయాయి. పెద్దల్ని ఎదిరించి వాళ్ళు కాదన్నా వినకుండా పెళ్లి చేసుకున్న జంటకి సంబంధించిన స్టోరీ టెలికాస్ట్ అవుతుంది. అది అలా చూస్తూ చప్పున అనిల్ చేతిలోని రిమోట్ లాక్కుని వేరే ఛానల్ మార్చాడు ఆయన. ఇది గమనించిన జానకమ్మకి ఎప్పటి జ్ఞాపకమో మనసు పొరల్లో మెదిలినట్లుగా చిన్నగా నిట్టూర్చింది. దిగులు తెరలాంటిది ఆమె హృదయాన్ని తాకినట్లయింది. వెంటనే అక్కడి నుంచి లేచి వరండాలోకి నడిచింది.
రంగనాథ్ అది గమనించాడు. తల్లి మనసులో ఏ జ్ఞాపకం కదిలిందో ఆయనకి అర్థమైంది. ఎందుకో ఓ విధమైన దిగులు గుండెని అలా పట్టుకోవడంతో బలవంతాన మనసులోని సున్నితమైన భావాన్ని అణిచేసి ఫీలింగ్స్కి అతీతమైన స్థితిలోకి రావడానికి ప్రయత్నించాడు. సరిగ్గా అప్పుడు రంగనాథ్కి ఒక స్త్రీమూర్తి గుర్తొచ్చింది. అంతా క్షణంలోనే తల విదిలించి జ్ఞాపకాల్ని వదిలించుకునే ప్రయత్నం చేశాడు. అక్కడి నుంచి లేచి నిద్ర వస్తుంది, అమ్మని లోపలికి రమ్మను, బయట చలిగా ఉంది అని చెప్పి బెడ్రూంలోకి వెళ్ళాడు. ఇదంతా గమనించిన స్వప్న, అనిల్ ఏవో మాటల్లో పడ్డారు. అపరిచిత వ్యక్తి సందీప్ని చెప్పుతో కొట్టమన్నాడనే సంగతి తమ్ముడికి చెప్పాలా వద్దా అనే డైలమాలో ఉంది స్వప్న. కాసేపటికి హాల్లో తమ్ముడితో రోజులాగే మాట్లాడసాగింది స్వప్న. అప్పుడు సందీప్తో జరిగిన గొడవ సంగతి చెప్పి అక్కడే ఉన్న ఒక అపరిచితుడు ఎదురు తిరిగేలా తనకు ధైర్యం చెప్పాడని, అతనెవరో తెలియదని అంది స్వప్న. అక్క చెప్పింది విన్నాక అనిల్ ఆలోచనలో పడ్డాడు. ఇందాక క్రికెట్ ఆడి వస్తుంటే టీ స్టాల్ దగ్గర బాలు కనిపించాడక్కా. అక్కడ అతను తప్ప మరెవరూ లేరే. నీతో మాట్లాడింది బాలుయేనా అనిపిస్తుంది అన్నాడు. అలా ఎందుకనిపిస్తుందిరా? అడిగింది స్వప్న. నీ పేరు అడిగాడని చెప్పా కదా, నేను చెప్పనన్నాను. ఇందాక మీ అక్క పేరు తెలిసిందిలే అని నీ పేరు చెప్పాడు. నువ్వుగాని అతనితో చెప్పావా అడిగాడు. ఇందాక తను అతను అడగకపోయినా పేరు చెప్పింది. అంటే వరండా రూంలో దిగిన బాలు అతను ఒక్కరేనా? స్వప్న గుండె వేగంగా కొట్టుకోసాగింది. అనిల్ ప్రశ్నకి సమాధానం ఇవ్వకుండా అలాగే మంచానికి అంటుకుపోయింది. కనురెప్పలు ఆర్పకుండా అలాగే సీలింగ్ వైపు చూడసాగింది. వరండా రూంలో రెంట్కి దిగిన బాలుని ఒక్కసారి చూడాలనిపించింది. ఇలా అనిపించడం కూడా కేవలం ఒక్క క్షణం సేపే. మరుక్షణం మామూలుగా మారిపోయింది. వీకెండ్ పార్టీలో ఉంది శిరీష. ఆ రోజు కాలేజీలో క్లాస్మేట్ బ్యాచిలర్స్ పార్టీ. అందరూ బలవంత పెడితే పబ్కి వచ్చింది. తెలిసిన ముఖాల్ని పలకరించి ఒక్కతి కూర్చుని ఫ్రూట్ కాక్ బైట్స్ తీసుకుంటూ చివరికి బోర్ అనిపించి లేచింది. అందర్నీ తప్పించుకుంటూ బయటకు నడిచి తన కారు లోపల కూర్చుంది. కార్ స్టార్ట్ చేయబోతుంటే సడన్గా కళ్ళు తిరిగినట్లు అనిపించింది. కొన్ని క్షణాలు కళ్ళు మూసుకుని తర్వాత వాటర్ బాటిల్ కోసం చూస్తే అక్కడ ఏదో ఐడి కార్డ్. దాన్ని తీసుకుని రెండో చేత్తో వాటర్ బాటిల్ ఓపెన్ చేసి రెండు గుక్కలు తాగాక కాస్త చేదుగా అనిపించింది. బాటిల్ అక్కడ పెట్టేసి ఐడి కార్డు ఎవరిదా అని చూసింది. ఆ కార్డు బాలుది. అతడి ఫోటో, ఫోన్ నెంబర్తో సహా ప్రింట్ చేసిన తమ కంపెనీ కార్డు, మెడలో తగిలించుకునే స్ట్రాప్తో సహా. అరెరే, ఇక్కడ ఎప్పుడు పడిపోయింది బాలు కార్డు అని ఆలోచించింది శిరీష. మధ్యాహ్నం కారులో వచ్చాడు కదా, బస్టాప్ దగ్గర దిగిపోయేప్పుడు మర్చిపోయి ఉంటాడు అని అర్థమైంది. ఐడి కార్డులో బాలు ఫోటో అలాగే చూసింది శిరీష. బాలు పేరంటే ఆమెకి మరో చరిత్ర సినిమా అంత ఇష్టం. ఆ సినిమా లెక్కలేనన్నిసార్లు చూసింది. అదే పేరున్న ఇతడి మీద తనకి ఆసక్తి కలుగుతుందా? పెదాలపై చిరునవ్వు మెరిసింది. ఏ తీగ పువ్వునో ఏ కొమ్మ చేతనో కలిపింది ఏ వింత అనుబంధమవునో పాట గుర్తొచ్చింది. మళ్ళీ నవ్వొచ్చింది. ఐడి కార్డులోని బాలు ఫోటోని చూస్తూ అతని ఫోన్ నెంబర్ని తన సెల్లో ఫీడ్ చేసుకుంది. బాలుకి ఫోన్ చేయాలనే చిలిపి కోరిక కలిగింది శిరీషకి.
రాత్రి పన్నెండు గంటలవడానికి ఐదు నిమిషాల సమయం ఉంది. ఇంతకు ముందు తాగిన ఫ్రూట్ పంచ్ కాక్ టైల్లో ఎక్కువ మోతాదులో కలిపిన వోడ్కా అప్పుడు ఆమెకు నరాల్లో రక్తంలో పనిచేయడం మొదలుపెట్టింది. అంతే, బాలు నెంబర్కి డయల్ చేసింది. సిగ్నల్ దొరక్కపోవడంతో బీప్ బీప్ అనే శబ్దం, తర్వాత not reachable అనే వాయిస్. అప్పటిదాకా బిగపట్టిన ఊపిరి వదిలేసింది శిరీష. మళ్ళీ డయల్ చేసింది. అలా నాలుగైదు సార్లు. అయినా అలాగే not reachable. ఏమయ్యాడు ఈయనగారు? ఊరెళ్ళాడా అనుకుంటూ కార్ స్టార్ట్ చేసి ముందుకు దూకించింది. అదే సమయంలో స్వప్న అనే అమ్మాయి కూడా తనలాగే బాలు గురించి ఆలోచిస్తుందని శిరీషకి తెలియదు. మరో చరిత్ర సినిమా అని అందులో హీరో పేరుని ఇష్టపడే ఆమెకి అదే సినిమాలో హీరోయిన్ పేరు స్వప్న అని బాగా తెలుసు. రూంలో చుట్టూ చూసింది స్వప్న. అంతకు ముందులా కాకుండా చాలా నీట్గా ఉంది. ఇంతలో టేబుల్ దగ్గరికి వెళ్ళిన అనిల్ అక్కడున్న బుక్స్ తీసి చూడడం మొదలుపెట్టాడు. ఓ పుస్తకంలోంచి బాలు ఫోటో కింద పడింది. చప్పున అది తీసుకుని, అక్కా ఇదిగో బాలు ఫోటో, నిన్న నీతో మాట్లాడింది ఇతనో కాదో చూస్తావా అన్నాడు అనిల్. కానీ స్వప్న మాత్రం తల అడ్డంగా ఊపింది. నిన్న తనలో ఎదిరించాలనే తెగింపు కలగజేసిన వ్యక్తి ఈ రూంలో ఉంటున్న బాలు ఇద్దరూ ఒక్కరేనని అర్థమైంది తనకి. కానీ నిన్న అంతగా మనసులో రిజిస్టర్ కాని రూపాన్ని ఇప్పుడు ఈ ఫోటోతో పోల్చి చూసుకోవడం మాత్రం కరెక్ట్ కాదనిపించింది. ప్రత్యక్షంగా చూడాలని నిర్ణయించుకుంది. వద్దులేరా అంది తమ్ముడితో. ఏం ప్లీజ్ అక్క, ఫోటో చేతిలో పట్టుకుని అడిగాడు అనిల్. వద్దన్నా కదా, ఆ ఫోటో అక్కడే పెట్టేసేయ్ అని గదిలోంచి బయటికి నడిచింది స్వప్న. బాలు ఫోటోని బుక్లో పెట్టేసి అనిల్ ఆమె వెనకాలే నడిచాడు. ఇద్దరూ వరండాలో కూర్చుని చెస్ ఆడుకోవడం మొదలుపెట్టారు. మధ్యలో ఏదో గుర్తొచ్చినట్లుగా, ఇంతకీ బాలు ఎక్కడికెళ్ళాడు? ఇంటికా అడిగింది స్వప్న. బాలుకి ఎవరూ లేరని, అనాథ శరణాలయానికి వెళ్ళాడని అక్కతో చెప్పేయాలనిపించింది అనిల్కి. కానీ ఆ విషయం ఎవరికీ చెప్పకూడదని బాలు మాట తీసుకోవడం గుర్తొచ్చి అవును అన్నాడు. చెస్ ఆడుతూ ఎత్తుకు ఎత్తుకి మధ్య సమయంలో అక్కా తమ్ముడు లాక్ వేసిన వరండా గదిని అప్పుడప్పుడు చూడ్డం, బాలును తలుచుకోవడం చేస్తున్నారని ఎవరికి వాళ్ళు గమనించుకోలేదు. కాలనీలోని కల్చరల్ క్లబ్లో కూర్చుని ఉన్నాడు రంగనాథ్. క్లబ్ ఆవరణలోని వాకింగ్ ట్రాక్లో చాలామంది తన వయసు వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు. మరికొందరు ఒకచోట చేరి ఏదో మీటింగ్ పెట్టుకున్నారు. వాళ్ళెవరితో కలవాలనిపించలేదు రంగనాథ్కి. మనసంతా ఎందుకో అలజడిగా అనిపించింది. రాత్రి ఏదో టీవీ ఛానల్లో ప్రేమ జంట ఇంట్లో వాళ్ళు కాదన్నా ఒక్కటై జీవితంలో ఉన్నత శిఖరాలకి చేరుకోవడం గురించిన స్టోరీ చూసినప్పటి నుంచి మర్చిపోవాలనుకునే గతం గుర్తుకొస్తూనే ఉంది రాత్రంతా. దీనికి తోడు ఎప్పటి స్నేహితుడో ఇందాక ఫోన్ చేసి మాట్లాడాడు. చివర్లో నీలిమ ఎక్కడుంది, ఏమన్నా తెలుస్తున్నాయా సంగతులు అని అడిగాడు. ఈ ప్రశ్న గతాన్ని ముందు నిలబెట్టింది. ఇక ఆలోచనకి అంతం లేకుండా పోయింది. నీలిమ రంగనాథ్ చెల్లెలు, జానకమ్మ కూతురు. దాదాపు పాతికేళ్ల కిందట క్లాస్మేట్ని ఇష్టపడింది.
తను వాళ్ళ పెళ్ళికి ఒప్పుకోలేదు. అంతే, అందర్నీ కాదని అతనితో వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది అనేకంటే తనే ఇంట్లోంచి వెళ్ళగొట్టాడు. మళ్ళీ తన ఇంటి గుమ్మం తొక్కొద్దని రక్తం పంచుకు పుట్టిన చెల్లెల్ని తరిమేశాడు. బంధాన్ని తెంచేసుకున్నాడు. రంగనాథ్కి నోరంతా చేదు విషంలా అనిపించింది. చెల్లెలి జ్ఞాపకాలు ఈరోజు ఇంత ఎక్కువగా ఎందుకు చుట్టుకుంటున్నాయో అర్థం కాలేదు. పాతికేళ్లుగా ఆమె ఊసైనా ఎరగడు. కూతురు సంగతి మాట్లాడకుండా తల్లి జానకమ్మ నోరు నొక్కేశాడు. ఆమెకి సంబంధించిన ఎలాంటి గుర్తులు లేకుండా అన్నీ తీసేశాడు. కానీ గుండె పొరల్లో అట్టడుగున పడి ఉన్న జ్ఞాపకాలు మాత్రం ఇంకా అలాగే పచ్చగా ఉన్నాయని రంగనాథ్ ఎప్పుడూ అనుకోలేదు. వెంటాడే ఆలోచనల నుంచి తప్పించుకోవడం కోసం కొలీగ్కి ఫోన్ చేసి బార్కి రమ్మని పది నిమిషాల్లో అతను వెళ్ళాడు. అప్పుడప్పుడు ఇలా ఫ్రెండ్స్తో బార్కి వచ్చే రంగనాథ్ లిమిట్గానే మందు కొడుతుంటాడు. ఇప్పుడు కూడా ఇలా మొదలుపెట్టి రెండు పెగ్గులు కొట్టేసరికి మర్చిపోవాలని ఆశపడిన విషయం మళ్ళీ మళ్ళీ గుర్తు రాసాగింది. నీలిమ ఈ పేరును కూడా ద్వేషిస్తూ వచ్చాడు. మనసులోంచి తొలగించాడు. కానీ ఈరోజు మళ్ళీ మళ్ళీ ఎందుకు గుర్తొస్తుంది? తాగితే మరిచిపోతారు అంటారు. ఇది నిజం కాదు. మరిచిపోవాలని అనుకున్నది మరింత గాఢంగా గుర్తొచ్చి బాధను పెంచడం ఆల్కహాలు నైజం అని అర్థమవుతుంది ఇప్పుడు. ఇక చాలు, వెళ్దాం. ఒక గుక్కలో గ్లాస్ ఎత్తేసి టేబుల్ మీద పెట్టాడు రంగనాథ్. అప్పుడే ఆశ్చర్యంగా అడిగాడు కొలీగ్. ఇద్దరూ నడుచుకుంటూ బయటకొస్తుంటే స్టేజ్ మీద పాటలు పాడుతున్న ఎవరో కుర్రాడు సరికొత్త హిందీ పాట అందుకున్నాడు. ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన నేరానికి అనితకి కోర్టు నుంచి సమన్లు వచ్చాయి. ఇల్లు వెతుక్కుంటూ వచ్చిన కానిస్టేబుల్ అనితను చూడగానే మనసు వికలమైనట్లయ్యాడు. అనిత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన రోజు స్టేట్మెంట్ తీసుకోవడానికి వచ్చిన హెడ్ కానిస్టేబుల్తో పాటు ఈ కానిస్టేబుల్ కూడా ఉన్నాడు. ఆత్మహత్యకు ప్రయత్నించిన అనిత మూగదైపోవడం, ఆమెను ప్రేమించిన శశాంక్ చనిపోవడం, ఒంటరిగా ఈ లోకంలో మౌనసాక్షిగా మిగిలిన అనిత చట్టం ముందు దోషిగా నిలబడ్డం, ఇదంతా ఎందుకు జరిగింది? ఈ పిల్లలిద్దరూ గత జన్మలో ఏ పాపం చేసుకున్నారు అని బాధపడ్డాడు ఆ కానిస్టేబుల్. ఇప్పుడు కోర్టులో హాజరవమంటూ నిందితురాలిగా సమన్లు అందించడం ఇంకా బాధ కలిగించింది. ఆ సమయంలో తమ్ముడు శ్రీకాంత్ కూడా ఇంట్లోనే ఉండటంతో మాటలు రాని అనితకి కోర్టు సమన్లు అందించడం సులువయింది. అక్క కోర్టులో ఏం చేయాలి? గుండె నిబ్బరంతో అడిగాడు శ్రీకాంత్. అతనికి ఏ సమాధానం చెప్పాలా అని ఆలోచించాడు కానిస్టేబుల్. బోన్లో ముద్దాయిగా నిలబడాలి. సాక్షుల విచారణ అయ్యాక కొన్ని వాయిదాలు కోర్టుకి రావాల్సి ఉంటుంది అని కానిస్టేబుల్ చెప్పాడు. అప్పుడు తన ముందున్న టేబుల్ మీద పలక మీద చాక్ పీస్తో ఇలా రాసింది అనిత. నేను నేరం చేశానని, ఆత్మహత్యాయత్నం చేశానని కోర్టులో చెప్పేస్తే? ఇది చదివిన కానిస్టేబుల్కి గుండెలో తెలియని దిగులు గుబులు కలిగాయి. జడ్జిగారు శిక్ష విధిస్తారు. సంవత్సరం జైలు లేదా జరిమానా లేదా రెండూను నిర్వికారంగా చెప్పాడు కానిస్టేబుల్. ప్రాణంలా ఇష్టపడిన శశాంక్ లోకం నుంచి వెళ్ళిపోతే ఒంటరిగా మిగిలిన తను జీవితకాలం శిక్ష భరిస్తుంది. చివరి ఊపిరి వదిలేంతవరకు శశాంక్ లేని లోటుకు మౌనంగా దుఃఖిస్తూ జీవిస్తుంది. అలాంటిది ఆత్మహత్యాయత్నం చేసినందుకు కోర్టు విధించే ఏడాది జైలు శిక్ష ఏపాటిది? శిక్ష విధించాకైనా చనిపోయిన శశాంక్ తిరిగి వస్తాడా?
ఏ కోర్టు తిరిగి శశాంక్ని బతికిస్తుంది? ఇలా ఆలోచిస్తున్న అనిత నేను కోర్టులో నేరం చేశానని ఒప్పుకుంటాను అని పలకమీద రాసింది. ఇది చదివిన శ్రీకాంత్ ఎలాంటి షాక్ కి గురవలేదు. కానిస్టేబుల్ మాత్రం నిర్ఘాంతపోయాడు. అవునన్నట్లుగా తల ఊపింది అనిత. ఇంకేమీ మాటలు రానట్లు వెళ్తున్నానని కూడా చెప్పకుండా సమన్లిచ్చి వెళ్ళిపోయాడు కానిస్టేబుల్. నీకు ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యి అన్నాడు శ్రీకాంత్. అప్పుడు అతని కళ్ళల్లోంచి కన్నీళ్లు ధారాపాతంగా కారిపోతున్నాయి. అనిత కుర్చీలోంచి లేచి వచ్చి తమ్ముడి భుజం మీద చేత్తో చిన్నగా తట్టింది. చెంపల మీద జారుతున్న కన్నీళ్లని తుడిచి గదిలోకి నడిచింది. టేబుల్ ముందు కూర్చుని రైటింగ్ ప్యాడ్ మీదున్న తెల్ల కాగితం మీద రాయడం మొదలుపెట్టింది. ప్రేమ అనేది ఒక ఫీలింగ్. హృదయాల మధ్య పుడుతుంది. రెండో వ్యక్తితో సంబంధం లేకుండా, తిరిగి పొందకుండా కలుగుతూనే ఉంటుంది. దీనికి ఎడారిలో సైతం ఒయాసిస్ని ప్రత్యక్షం చేయగల శక్తి ఉంటుంది. మనసుకి తట్టుకునే శక్తి ఉందని తెలుసుకోవడానికే అప్పుడప్పుడు చిన్న పెద్ద గాయాలు తగిలించుకోక తప్పదేమో! అది గాయమే అనుకుంటే బాధ కలుగుతుంది. లేకపోతే అది కేవలం ఒక అనుభవం మాత్రమే. అందుకే నువ్వు లేవనే బాధని నీ కోసం త్వరగా వచ్చేయాలనే ఆశ అతిక్రమిస్తుంది. ఈ లోకం, చట్టం మనం చేసింది నేరం, తప్పు అంటున్నాయి. నిజమేనేమో! విజయం సాధించాలంటే పోరాటం చేయాలి. కానీ అపజయం పొందుతామనే భయంతో, ఆందోళనతో పోరాటాన్ని మనమే అంతం చేసుకుని మనల్ని మనం ఓడిపోతే చివరికి నువ్వెక్కడో ఏదో దివ్యలోకంలో. నేనిక్కడ చట్టం దృష్టిలో నిందితురాల్లా. నేస్తం, తప్పు చేశాం. ఆత్మహత్యకు పాల్పడకుండా మన ఆత్మల్ని ఆశయసాధన కోసం నిరంతరం సానపెట్టాల్సింది కదూ!